హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to my channel Vanithala Vantillu. అందరు ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత ఒక మంచి ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. మీ అందరికీ ఈ వీడియో చాలా బాగా నచ్చుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. కార్లో ఎక్కడికా బయలుదేరుతున్నారు అని అనుకోవచ్చు. ఫ్యామిలీ అంతా కలిసి మేమైతే ఫన్ వరల్డ్ అన్ ఫన్ వరల్డ్ దగ్గరికి వెళ్తున్నాము. అమ్యూజ్మెంట్ పార్క్ అలాగే వాటర్ పార్క్ అనమాట. అక్కడికైతే వెళ్తున్నాము. నేను, మా వారు, బావగారు వాళ్ళ ఫ్యామిలీ అందరూ కలిసి అయితే వెళ్తున్నాము. మార్నింగ్ ఎల్ ఎయిట్ థర్టీకి అలా స్టార్ట్ అయ్యామన్నమాట ఇంటి దగ్గర నుంచి. One and half hour journey అనమాట. బావగారు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మేము వెళ్ళే ప్లేస్కి one and half hour journey అయితే పడుతుంది. ఇంకా వెళ్ళే దారిలో మీరు ట్రాఫిక్ చూడొచ్చు. మేము వెళ్తుంది సోమవారం కాబట్టి ట్రాఫిక్ ఫుల్గానే ఉంది. ఇంకా చిన్నగా అయితే వెళ్ళామన్నమాట. One and half hour one గంట నలభై నిమిషాలకి అట్లయితే వెళ్ళాము. ఇంకా ఇక్కడికి వచ్చేసామన్నమాట. ఇదంతా పార్కింగ్ ఏరియా అండి. కార్లు, ఆటోలు ఇవన్నీ ఇక్కడ పార్కింగ్ చేసుకోవడానికి ప్లేస్ అయితే చాలా బాగుంది. అలాగే మేము వెళ్ళిన రోజైతే మబ్బులు పట్టేసి ఆకాశం అంతా వర్షం పడేలాగా ఉందన్నమాట. ఇక్కడ వాటర్ పార్క్ ఉంది, అదే ఫన్ వరల్డ్ ఉంది, అలాగే ఎక్వేరియం ఉంటుంది కదా ఉంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే స్నో వరల్డ్ అది కూడా ఉందన్నమాట. మూడు పక్క పక్కనే ఉంటాయి. ఇక్కడ నేను టైమింగ్స్ అలాగే టికెట్ కాస్ట్, పెద్దవాళ్ళకి పిల్లవాళ్ళ పిల్లలకి కూడా కాస్ట్ అనేది నేను ఇక్కడ మెన్షన్ చేశాను. టైమింగ్స్ వచ్చేసి morning ten thirty to seven P M వరకు అయితే ఉంటుందండి. టికెట్ వచ్చేసి ఏంటంటే పెద్దవాళ్ళకి వీకెండ్లో ఏమో పదిహేను వందలు, నార్మల్ టైంలో వచ్చేసి పన్నెండు వందలు అయితే ఛార్జ్ చేస్తున్నారు. పిల్లలకి వచ్చేసి థౌజండ్ రూపీస్ అంటే తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారు. అది వీకెండ్లో అవ్వచ్చు, నార్మల్ డేస్లో కూడా అవ్వచ్చు, ఇలా ఛార్జ్ చేస్తున్నారు. ఫన్ వరల్డ్ వచ్చేసి మార్నింగ్ టెన్ థర్టీ నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు అయితే ఉంటుంది. వాటర్ వార్ వాటర్ వరల్డ్ వచ్చేసి అంటే స్విమ్మింగ్ వీటికి సంబంధించి ఉంటాయి కదా వాటర్, అవి వచ్చేసి మార్నింగ్ టెన్ థర్టీ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు ఉంటాయన్నమాట. వాటర్ నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా ఫన్ వరల్డ్ అని, అక్కడ టికెట్ కౌంటర్ అనమాట. టికెట్ అవి తీసుకొని మనకి ఇట్లా ఈ విధంగా హ్యాండ్కి ఏమంటారు బ్యాడ్జ్ లాగా ఇచ్చారనమాట. దాన్ని మన చేతికి వేస్తారు, మనం అది పోకుండా చూసుకోవాలి. ఇంకా లోపలికైతే ఎంటర్ అయిపోయాము. లోపలికి రాగానే అసలుకి చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, పిల్లల్ని పెద్దల్ని అట్రాక్ట్ చేసే విధంగా అసలుకి చాలా బ్యూటిఫుల్గా ఉంది. లోపలికి రాగానే ఈ విధంగా ఈ స్టాచ్యూ అయితే కనిపించింది. ఇక్కడ ఏమేంటి ఉంటాయి అనేసి మొత్తం ఇక్కడ మనకి ఈ విధంగా చూపిస్తారనమాట.
ఏమంటారు బోర్డ్స్ లాగా పెట్టేసి. సో అక్కడ మనం చూడొచ్చు. ఈ ఇదన్నమాట మొత్తము. మనము లోపలికి ఎంటర్ అవ్వగానే ఈ విధంగా ఉంటుంది వ్యూ అంతా. ఒక సైడ్ వాటర్కి, మేము ఇప్పుడు ఎంటర్ అయిందంతా వాటర్కి సంబంధించి. ఇంకా లోపలికి రాగానే ఇక్కడ టీ షర్ట్స్ కానీ, అంటే వాటర్లో వేసుకోవడానికి, దిగేటప్పుడు వేసుకోవడానికి ఈ విధంగా టీ షర్ట్ కానీ ప్యాంట్లు కానీ మనం కొనుక్కోవచ్చు. లేదంటే మీరు ఇంటి దగ్గర నుంచి అయినా తెచ్చుకోవచ్చు. నార్మల్ డ్రెస్ అయితే ఎలో లేదండి. ఇప్పుడు మనం ఫోన్లు వీడియోలు తీసుకోవడానికి వాటర్ ప్రూఫ్ కవర్లు అయితే మేము తీసుకున్నాము. మూడు మూడు తీసుకున్నాము. వాటిని అయితే చెక్ చేసి ఇంకా లోపలికైతే ఎంటర్ అయిపోయాము. ఇక్కడ చూసారా అసలుకి ఎంత బాగున్నాయో కదా స్లైడింగ్ అవంతా. పెద్దల పెద్దవాళ్ళకి కానీ పిల్లవాళ్ళ పిల్లలకి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే లోహి తెలుసు కదా మీకు, నా వీడియోస్లో మీరు చూసుంటారు. లోహి అయితే చాలా అంటే చాలా భయపడ్డాడు. లోహి వాళ్ళ తమ్ముడు లియాన్ష్ కూడా చాలా భయపడ్డాడు అనమాట వాటర్ చూసి. అంటే చల్లగా ఉండడం వల్ల పాపం పిల్లలు భయపడ్డారు. కాకపోతే మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాము. పిల్లలైతే ఆ సౌండ్లకి వాటికి భయపడ్డారనమాట. ఇంకా ఎలాగోలా చిన్నగా అలవాటు చేసి కొంచెం సేపు అయితే ఉంచాము వాటర్లో. ఇంకా మీరు ఇక్కడ చూడొచ్చు మొత్తము ఎంత బాగున్నాయో. కప్ప కప్ప నోట్లో నుంచి వాటర్ వస్తున్నట్టు, ఫ్లవర్లో నుంచి వాటర్ వస్తున్నట్టు. అలా లోహిని వాటర్లో తడువు అంటే పోజులు ఇస్తున్నాడు అనమాట ఇక్కడ నుంచొని. వెళ్ళురా వెళ్ళి తడువు అంటే, అబ్బాయి నేను అస్సలకి వెళ్ళనంటే వెళ్ళనని చెప్పేసి వాళ్ళ నాన్న వచ్చేసరికి వాడు బయటకు వచ్చేసాడనమాట. ఇంకా ఇలా కాదులే అని చెప్పేసి ఇంకా భయపడుతున్నాడని కామ్గా ఉన్నాము. ఇంకా అన్నీ ఒక దాని తర్వాత ఒకటి చూసుకుంటూ నేను మా తోడికోడలు మేమిద్దరము ఇంకా మాట్లాడుకుంటూ వీడియోలు తీసుకుంటూ ఉన్నాము. వాళ్ళైతే పిల్లల్ని పట్టుకొని పాపం వాళ్ళైతే ముందు వెళ్తూ ఉన్నారు. మేమిద్దరం వీడియోస్ తీసుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా ఒక్కోటి ఒక్కోటి చూసుకుంటూ చిన్నగా వెళ్తున్నాం. ఇక్కడ మీరు చూపిస్తున్నవి ఇవన్నీ స్లైడ్ అనమాట. ఒక దిక్కడి నుంచి ఆ పైప్లో వస్తూ వాటర్లోకి అయితే వెళ్ళిపోతాము. ఇవన్నీ స్లైడింగ్ సంబంధించిన యాక్టివిటీస్ అనమాట. ఇవన్నీ పిల్లలకి సంబంధించినవి. పెద్దవాళ్ళవి వేరే సైడ్ ఉన్నాయి, ఇవి మాత్రం పిల్లలకి సంబంధించి. కానీ పెద్దవాళ్ళు కూడా ఎక్కి ఆడుకుంటూ ఉన్నారనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు పిల్లలు ఎంత ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారో. మా లోహిని దిగు దిగు అన్నా కానీ పాపం భయపడ్డాడు. ఇంకా ఏం చేయలేము, పాపం ఎందుకు భయపడ్డాము అని అనుకున్నాము. కానీ వాళ్ళ బాబాయ్ ఏం చేశాడంటే తీసుకొని వెళ్ళాడు, రా ఆడుకుందామని చెప్పి మెట్ల మీద నుంచి తీసుకెళ్ళి ఇక్కడ blue and white colour slide కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి అయితే తీసుకొని వచ్చాడనమాట. అప్పటికీ నేను రాను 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 అంటూ భయపడుతున్నాడు. కాదు అలవాటు చేయాలని చెప్పేసి వాళ్ళ బాబాయ్ అయితే తీసుకెళ్ళాడనమాట స్లైడింగ్ దగ్గరికి. అసలు అక్కడ అంతవరకు వెళ్ళినా కూడా నేను రానంటే రానని చెప్పి పాపం భయపడ్డాడు. అంత పెద్దదొద్దులే చిన్నదానిలోకి వెళ్దామని చెప్పేసి చిన్నదాని దగ్గరికి తీసుకెళ్తే మీరు చూడొచ్చు వద్దు వద్దు అంటూ ఉన్నాడు. కాదు అలవాటు చేయాలి పిల్లలకి అని చెప్పేసి మా వారైతే అస్సలు వదలలేదు వాడిని. మేము వద్దు వద్దు అంటున్నా కానీ లేదు అలవాటు చేయాలని చెప్పేసి ఇంకా అట్లా కాదులే నేను కూడా నీతో పాటు వస్తానని ఇంకా మా వారు కూడా వాడిని ఒళ్ళో కూర్చోపెట్టుకొని అయితే కిందకి జారుతున్నాడు. మెయిన్ ఎందుకంటే లోహి భయపడుతుంది. ఇవి వాటర్ వచ్చేసి ఫుల్ కోల్డ్ అండి, బాగా చల్లగా ఉన్నాయి. ఇంకా అందుకని చెప్పేసి వాడు బాగా భయపడుతున్నాడు. ఆ సౌండ్లకి వాటికి కాదు, కానీ వాటర్ బాగా చల్లగా ఉండడం వల్ల భయపడ్డాడు. ఇక్కడేమో వాళ్ళు పేరెంట్స్ చూసారా, పిల్లల్ని ఈ విధంగా పట్టుకొని వాటర్లో దిగుతూ ఉన్నారు. అసలుకి వాడైతే మాత్రం చాలా భయపడ్డాడమ్మా, పాపం అనిపించింది నాకైతే. ఇక్కడ చూడొచ్చు, బాబాయి అబ్బాయి ఇద్దరు జారారు. ఆ వాటర్లో దిగేసరికి పాపం వాడికి ఊపిరి ఆడలేదు అప్పటికి, చల్లగా ఉండేసరికి వాటరు. ఇంకా చిన్నోడిని తీసుకొని వాటర్లోకి అయితే వెళ్ళారు మా వారు. ఇంకా చూపిస్తూ ఉన్నారు, అంటే పిల్లోడు చిన్నోడు కదా అని వాడిని వాటర్లో ఏం ముంచలేదు, జస్ట్ ఊరికే తీసుకెళ్ళి అట్లా ఆడిస్తున్నారు అంతే. వాడు అప్పటికే భయపడతా ఉన్నాడు ఆ సౌండ్లకి, ఆ చల్లగా ఉండేసరికి వాటర్ భయపడతా ఉన్నాడు. ఈ చిన్నోడికి కూడా వేశారనమాట చేతికి ఆ బ్యాండ్ లాగా. ఇది వచ్చేసి వాటర్ బకెట్ అనమాట. ఇక్కడ స్లైడ్ కనిపిస్తుంది కదా, ఎల్లో అండ్ బ్లూ కలర్లో పెద్ద స్లైడ్ అనమాట ఇది. ఇది పెద్ద వాళ్ళకనమాట, ఇటు పక్క అంతా, అటు పక్క వచ్చేసి చిన్న పిల్లలకి. ఇక్కడ మా వారు అలాగే మా బావగారు ఇద్దరు ఈ స్లైడ్లో నుంచి అయితే వస్తున్నారు. మేమైతే సాహసం చేయలేదు, మమ్మల్ని రమ్మన్నారు, మేము వెళ్ళలేదు. అంత దూరం మా వల్ల కాదు, నాకు చూస్తేనే భయమేస్తుంది, నేను రానని చెప్పాను. నేను మా తోడికోడలు ఇద్దరు వెళ్ళలేదు, మా వారు అలాగే మా బావగారు ఇద్దరు వెళ్ళారనమాట. అసలు చూస్తుంటేనే భయమేసింది, అసలు వాళ్ళు ఎలా వచ్చారో నాకు అర్థం కాలేదు. చూస్తుంటేనే ఎంత భయమేసిందో, కానీ చాలా అంటే చాలా బాగుంది చూస్తుంటే. వాళ్ళు ఏమంటున్నారు, చాలా బాగుంది మీరు ట్రై చేయండి అన్నారు. మా వల్ల కాదు, మేము రామంటే రామని చెప్పేశాము. ఇంకా మాకు బాగా నచ్చిన వాటిల్లో లేజీ పూల్ ఒకటి అనమాట. ఈ లేజీ పూలు ఇట్లాగా మనకి ఇలా బెలూన్ ఇస్తారు. ఈ రింగ్లో మనం కూర్చొని వెళ్తూ ఉండడమే, ఆ వాటర్ ఫ్లోకి మనము వెళ్తూ ఉంటామన్నమాట. ఇంకా మనం చేసేది ఏం లేదు, జస్ట్ కూర్చోవడమే. ఇంకా ఒక్కొక్కరి తర్వాత ఒకరు అలా వెళ్తూ ఉన్నాము. ఫస్ట్ మా బావగారు అలాగే చిన్నోడైతే వెళ్తూ ఉన్నారనమాట. ఇంకా మేము వీడియోస్ తీస్తూ మేము కూడా ఎక్కేసాము. ఈ లేజీ పూలు అయితే చాలా బాగుండిద్ది. ఇంకా కూర్చొని వెళ్తూ ఉన్నాము ఒకరి తర్వాత ఒకరు వరుసగా. ముందు బావగారు, తర్వాత మా తోడికోడలు, తర్వాత నేను, నా వెనుక మా వారు ఉన్నారనమాట. నేను మా తోడికోడలు ఇద్దరం మధ్యలో ఉన్నాము, మా వారు మా వెనుక ఉన్నారు. ఇంకా మాట్లాడుకుంటూ అందరము వెళ్తూ ఉన్నాము. ఇక్కడ మీరు చూడొచ్చు, మా వారు కూడా చిన్నగా నిదానంగా వస్తున్నారు. అసలుకి ఫుల్ ఫన్ అనమాట, చాలా బాగుంది. లోహి దీనిలో కూడా రాలేదు, పక్క నుండి చూస్తూ ఉన్నారు కానీ రారా అంటే కూడా రాలేదు. వాడికి చాలా భయం వేసింది అనమాట ఈ వాటర్ చూడగానే. ఇంకా సరేలే ఎందుకు భయపెడ్డమని చెప్పేసి మేము కూడా తీసుకురాలేదనమాట. లియాన్ష్ అయితే ఉన్నాడు, చిన్న చిన్నోడు, పెద్దోడైతే రాలేదు.
ఇది అంతా ఒక రౌండ్ అనమాట. లేజీ పూల్ అనేది ఒక రౌండ్ తిరుగుతుందనమాట. వాటర్ అంతా ఒక కాలువలా ఉండి కాలువలో వాటర్ అనేది ఫ్లో అవుతూ ఉంటుంది. ఇంకా రింగ్లో కూర్చేసి కూర్చునేసి మనము వెళ్తూ ఉంటుందన్నమాట. ఆ ఫ్లోకి మనం ముందుకు వెళ్తూ ఉంటాము. ఇదన్నమాట లేజీ పూల్. చాలా బాగుంది. వాటర్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. ఎప్పటికప్పుడు మొత్తం నీట్గా క్లీన్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఇక్కడ నేను, మా వారు, అలాగే మా తోడికోడలు మేము ముగ్గురు మాట్లాడుకుంటూ వెళ్తూ ఉన్నాము. అదే లోహి రాలేదు కదా, అయ్యో వస్తే బాగుండు అని చెప్పేసి మాట్లాడుకుంటూ అయితే వెళ్తున్నాము. ఇదన్నమాట లేజీ పూలు. ఇంకా అదంతా అయిపోయాక ఇంకా దిగేసి ఈ విధంగా బకెట్ల నుంచి వాటర్ కింద పడతాయి కదా, అక్కడికైతే వెళ్ళాము. ఇంకా అక్కడి నుంచి తర్వాత ఇది వచ్చేసి రెయిన్ డ్యాన్స్ అనమాట. రెయిన్ డ్యాన్స్ అయితే ఎవ్వరు లేరు, బయట ఓపెన్గా ఉండేసరికి రెయిన్ డ్యాన్స్ వేయడానికి ఎవ్వరు రాలేదు. ఇంకా మేమే ఉన్నాము. ఇంకా వాళ్ళు డ్యాన్స్ వేయడానికి వచ్చినప్పుడు మేము దూరంగా ఉన్నాము, మేము వచ్చినప్పుడు ఒక్కరు లేరు. సో మేము అందుకే డ్యాన్స్ కూడా వేయలేదు. ఇది అస్సలు సిసలైన స్లైడ్ అనమాట. ఫస్ట్ టైం చూస్తున్నాను నేను ఈ స్లైడ్. చూస్తుంటేనే భయమేసింది అసలు వాళ్ళకి ఎలా ఉండిద్దో ఏమో. అయితే ఇక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఏంటంటే పైనుంచి ఒక లేడీ అయితే వచ్చిందండి. పాపం తను పై వరకు ఎగిరి దూకడం వల్ల తనకు అసలు ఊపిరి ఆడలేదన్నమాట. అసలు చాలా భయపడిపోయింది తను. ఫేస్ అంతా రెడ్గా వచ్చేసి ఊపిరి ఆడలేదు తనకి. మాకైతే చాలా భయమేసింది ఫస్ట్ చూడగానే. ఇంకా మా వారు అలాగే మా బావగారు వీళ్ళిద్దరైతే ఇంకా సాహసాలు చేసేసారనమాట. వాళ్ళకి స్విమ్మింగ్ వచ్చు కాబట్టి నో ప్రాబ్లం, వాటర్లో దూకుతారు. నాకు రాదు, అలాగే మా తోడికోడలు మేమిద్దరం సాహసం చేయలేదు. ఇంక ఇది వచ్చేసి రింగ్లా ఉంటుంది, దీంట్లో మధ్యలో వాటర్ వస్తూ ఈ విధంగా ఉంటుంది. ఇంకా దీంట్లో నుంచి కూడా ఒక ఏదో మనం సాహసాలు చేయకపోయినా ఈ విధంగా వాటర్లో అయితే ఎంజాయ్ అయితే చేసాము. ఇంక ఇదన్నమాట సంగతి ఇక్కడ. ఇంకా తర్వాత వచ్చేసి ఈ బకెట్ ఉంది కదా, ఈ బకెట్ ఫిల్ అవ్వగానే మన మీద వాటర్ అయితే పడతాయి. ఇంకా సరేలే వీడియో తీసుకుందాం బాగుంటుంది కదా అని చెప్పేసి మా వారిని నుంచోమని వీడియో తీస్తున్నాను నేను ఇక్కడ. చాలా బాగుండిద్ది, ఒక్కసారిగా ఫ్లోగా వస్తాయి కదా వాటరు, బాగుంటుంది. ఎందుకు నేను ఇంతసేపు వాయిస్ ఓవర్ ఇస్తున్నానని మీరు అనుకోవచ్చు, ఫుల్గా పెట్టేసి పెట్టేయచ్చు కదా అని. ఇక్కడ నేను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి రీజన్ ఏంటంటే ఇక్కడ సాంగ్స్ ప్లే చేస్తూ ఉన్నారనమాట బ్యాక్గ్రౌండ్లో. మళ్ళీ నేను సాంగ్స్ కనుక ఫుల్ ఎట్లా ఉందో అట్లాగా అప్లోడ్ చేశానంటే ఖచ్చితంగా కాపీరైట్ పడిద్ది. సో వీడియో వ్యూస్ రావు, డిలీట్ చేయమని మనకి మెసేజ్ అయితే వస్తుంది. సో అందుకే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, మీరేం అనుకోవద్దు, విసుక్కోవద్దు, తప్పకుండా వీడియో అయితే చూడండి. అసలుకి ఫన్ వరల్డ్ అనేది చిన్నపిల్లలకి పెద్దలకి ఎంత బాగా నచ్చుతుందో. ఇక్కడ మా వారు చూసారా గొడుగు కింద కూర్చున్నారు. మిడిల్ అయితే వర్షం అంటే మిడిల్లో అయితే వాటర్ పడట్లేదు, చుట్టూరు పడుతున్నాయి అనమాట. దీనిలో కూడా లోహిన్ రమ్మన్నా రాలేదు, వాడంత భయపడిపోయాడు వాటర్కి, చల్లగా ఉంది చలి పుడుతుందని చెప్పేసి. ఇంకా నేను మా తోడుకోడలు అయితే మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము.
ఇంకా ఇదొకటి అనమాట, ఫ్లవర్లో నుంచి వాటర్ వస్తున్నట్లు అంటే అట్లా క్రియేట్ చేశారు. ఇంకా దాంట్లో అలా మునిగాము. ఇక్కడ మీరు చూడొచ్చు, అసలు అంత పైనుంచి వచ్చి పైకి ఎగిరి నీళ్ళల్లో దూకడం అంటే చాలా కష్టం కదా, అసలు మనకు చూస్తుంటేనే భయమేసింది. ఇది ఒకటి అనమాట, పైన నుంచి కిందకి రావాలి, మధ్యలో రింగు రింగు తిరుక్కుంటూ వచ్చి వాటర్లో పడతారనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ విధంగా వస్తుంది, చాలా పైనుంచి రావాలి. లోపల వీడియో తీయడానికి కుదరలేదు, సో అందుకే నేను బయట నుంచి తీశాను. ఇంకా ఫస్ట్ మా బావగారు వచ్చారు, తర్వాత మా వారు కూడా వచ్చారనమాట. అక్కడ ఏంటంటే టీ షర్ట్లు ఇవి బనియన్ క్లాత్ కదా, స్లిప్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళు టీ షర్ట్ కూడా రిమూవ్ చేయమని చెప్పారంట. సో టీ షర్ట్ లేకుండా ఇట్లా ఈ విధంగా అయితే వచ్చారు. ఈ విధంగా రౌండ్లు తిరిగి ఈ విధంగా వాటర్లో పడతారు. ఇది ఒక యాక్టివిటీ. మనకి చూడ్డానికే మనము అసలుకి ఎక్కడానికి మేము సాహసం చేయలేదు. నేను మా తోడుకోడలు మాత్రం వీడియోస్ అయితే తీసుకుంటూ ఉన్నాము. అస్సలకి మేమైతే చిన్నపిల్లలు ఎక్కేవి అయితే ఎక్కాము, పెద్ద పెద్ద అయితే మా వల్ల కాలేదు. వాటర్లో అయితే ఫుల్ ఎంజాయ్ చేసాము, కానీ ఇలాంటి యాక్టివిటీస్ అయితే మా వల్ల కాలేదు. ఇంకా నా టర్న్ అనమాట. ఇంకా బకెట్ ఫుల్ అవ్వగానే ఈ విధంగా వాటర్ అయితే పడతాయి. చాలా బాగుంది కదా వెనక నుంచి చూడడానికి. ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేసి తినడానికైతే వెళ్ళాము. ఇక్కడ ఫుడ్ కూడా సపరేట్గా అనమాట పే చేయాలి, టికెట్తో పాటు కాదు, మనం ఫుడ్కి సపరేట్గా పే చేయాలి. అక్కడ మెనూ ఉంటుంది కదా, మనకు నచ్చింది తీసుకోవాలి. ఇక్కడ మీకు ఫన్ వరల్డ్ అని రాసింది కదా, ఇక్కడ వాటర్ వస్తాయన్నమాట, వాటర్ ఫాల్ లాగా. కానీ మేము వెళ్ళిన రోజు వాటర్ అయితే వదలలేదు, మరి దేనివల్ల మాకైతే తెలీదు. ఇంకా కింద వాటర్ ఉంటే ఆ వాటర్లో ఆడుకుంటున్నారు పిల్లలు. ఇక్కడైతే వాటర్ సౌండ్ అలా ఏం లేదు, బాగుంది కదా నార్మల్గా అని చెప్పి పిల్లలైతే ఆడుకుంటున్నారు, చిన్నోడు పెద్దోడు ఇద్దరు. ఇంకా ఇక్కడైతే కొంతసేపు ఆడుకొని కొంచెంసేపు కూర్చొని మేము ఇంకా మళ్ళీ ఏమంటారు వేవ్ పూల్కి అయితే వెళ్ళాము. ఇది వచ్చేసి వేవ్ పూల్ అండి. మనకు సముద్రంలో అలలు ఎలా వస్తాయో ఇక్కడ అలలు అలా వస్తాయన్నమాట. అంటే అంత పెద్దగా రావు, ఇవి క్రియేట్ చేస్తారు అంతే. ఇంకా మేమైతే లోపల వరకు వెళ్ళలేదు, చాలామంది ఉన్నారు, సో మాకు వెళ్ళ వెళ్ళడానికి కుదరలేదు. అది కాక ఇంకేమంటారంటే నాకు భయం అనమాట, అసలుకి నాకు వాటర్ అంటే భయము. ఈ విధంగా మళ్ళీ మునిగిపోయాను అనుకో నాకు భయం వేస్తుంది, అందుకే నేను లోపలికి వెళ్ళలేదు. నేను మా తోడుకోడలు ఇద్దరం అయితే బయట కూర్చొని, అంటే నీళ్ళలోనే వేవ్స్ వస్తాయి కదా, కింద కూర్చున్నామన్నమాట. జస్ట్ వాటర్ మన కాళ్ళ వరకు వచ్చి వెళ్ళేంత వరకు కూర్చొని వీడియోస్ అయితే తీస్తూ ఉన్నాము. ఇంకా మా బావగారు అలాగే మా వారు ఇద్దరు కలిసి ఇంకా చిన్నోడిని తీసుకొని లోపలికి వెళ్ళారు. ఇంకా వాళ్ళు మనుషులు చాలామంది ఉన్నారులే కుదరదు అని చెప్పి వాళ్ళు వెనక్కి వచ్చేసి ఇంకొంతసేపు కూర్చొని అంతా చూస్తూ ఉన్నాం పిల్లల్ని.
ఇంకా అదిగో చూసారు కదా, మేమైతే ఇక్కడ కూర్చొని ఉన్నాము అంతే. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదేనండి వేవ్ పూల్. అలలు చూసారా ఎలా వస్తున్నాయో, బాగా వదిలారనమాట అలలు. అంటే వాళ్ళు క్రియేట్ చేస్తారు కదా, మరి ఎలా చేస్తారు నాకైతే తెలీదు. అసలు కలలు చూసారా కొడుతున్నాయన్నమాట. ఇంకా వాళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు మా ముందున్న వాళ్ళు. సరేలే అని చెప్పి ఇంక మేము చూస్తూ ఉన్నాము. ఇంకా చూసి కొంచెంసేపు అలా ఉండి ఇంకా వెళ్ళి డ్రెస్ అది చేంజ్ చేసుకున్నాము. ఇక్కడ డ్రెస్ అంటే మనం లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి లాకర్స్ ఇస్తారు. లాకర్స్లో నుంచి మనం బట్టలు అవన్నీ పెట్టుకోవచ్చు. ఇంకా వాళ్ళు మనకి ఒక స్కానర్ లాంటిది ఇస్తారనమాట. అది స్కాన్ చేసేసి మనం తీసుకొని మళ్ళీ క్లోజ్ చేసేసి రావచ్చు. టైమింగ్ లోపు ఇచ్చేయాలి, లేకపోతే మనీ అనేది వాళ్ళే తీసుకుంటారనమాట. ఫైవ్ హండ్రెడ్ అయితే పే చేసాము. మళ్ళీ టైంకి తీసుకునే మేము ఫోర్ థర్టీ కల్లా తీసేసుకున్నాము. సో మళ్ళీ ఫైవ్ హండ్రెడ్ మాకు ఇచ్చేశారు. ఇంకా ఇదంతా పిల్లలకి సంబంధించింది అనమాట, పిల్లల్ని ఆడిపించడానికి. లోహి ఇవి కూడా ఎక్కలేదు, అవి ఊగుతూ ఉండేసరికి భయపడ్డాడు. ఈ ట్రైన్ ఒక్కటైతే ఎక్కాడు బాగా నవ్వుతూ. చిన్న పిల్లలు వెంటనే చాలా బాగుంటాయి చూడడానికి, చూడముచ్చటగా ఉంటాయి. ఇవంతా కొత్తగా కలర్స్ వేసినట్టు అనిపించింది చూడగానే, అంటే కొత్తగా ఉన్నాయి కదా, సో నాకైతే అలాగే అనిపించింది. చాలా అంటే చాలా బాగున్నాయండి పిల్లలు ఇవి, చిన్న పిల్లలు కదా, ఇంకదంతా పిల్లలకి సంబంధించి యాక్టివిటీస్. వీటికి మనము మనీ ఏం పే చేయక్కర్లేదు, జస్ట్ మనం వెళ్ళేసి మామూలుగా ఆడిపించి తీసుకురావడమే పిల్లల్ని. మనం ఎక్కాలన్నా అంతే ఫ్రీ, మనీ ఏం పే చేయక్కర్లేదు. మనం టికెట్ తీసుకుంటాం కదా దానిలోనే ఇంకా సరిపోతుంది. మన చేతికి అది ఉంటుంది కదా బ్యాండ్, అది ఏమంటారు బ్యాడ్జ్ అంటారా ఏమంటారు, అది ఉంటుంది కాబట్టి ఇంకా నో ప్రాబ్లం. అది కంపల్సరీ మనం బయటకు వచ్చేంత వరకు ఉండాలి. మనం బయటకు వచ్చేటప్పుడు వాళ్ళే రిమూవ్ చేస్తారు. ఇంక ఇవి వచ్చేసి పెద్దవాళ్ళకి సంబంధించినవి. ఇదేమో చిన్నపిల్లలు చూసారా, లోహి లియాన్ష్ ఎంత అసలుకి నవ్వుతూ తిరుగుతున్నారనమాట. ఉయ్యాలలాగే ఉంది కదా, చాలా బాగుంది. వాడేమో పెద్ద లో లోహి ఏమో కాము కూర్చుంటే చిన్నోడేమో వెనక్కి ముందుకి తిరుగుతూ ఉన్నాడు ఉయ్యాలలాగా. ఇంక మేము చూస్తూ ఉన్నామన్నమాట, వాళ్ళు చక్కగా ఆడుకుంటూ ఉన్నారు. పిల్లలకైతే చాలా బాగున్నాయి ఇవి. ఇవే కాదు ఇంకో కొంచెం పెద్ద పిల్లలకైతే ఇంకా బాగున్నాయి. పిల్లలవి బాగుంటాయి చూడ్డానికి కానీ ఆడిపించడానికి కానీ బాగుంటాయి. చక్కగా ఉయ్యాలలాగా ఊగుతూ ఉన్నారనమాట. ఇంకా ఇది అయిపోయాక ఇక్కడ గుర్రం గుర్రాలు ఉన్నాయి కదా చిన్నపిల్లలవి, ఇవి కూడా ఎక్కాడనమాట లోహి. ఫస్ట్ భయపడ్డాడు, తర్వాత ఇంకా అలవాటు అయిపోయింది కదా, చిన్నగానే తిరుగుతుంది. ఇక్కడ ఈ ప్లస్ ఏంటంటే మనం ఒక్కళ్ళమున్నా ఇద్దరమున్నా వాళ్ళైతే అప్- అవి నడిపిస్తూనే ఉన్నారు. లేదు ఫుల్ అయిన దాకా మేము వాటిని కదిలించము అలా ఏం లేదు. మనం ఒక్కళ్ళం వెళ్ళినా ఇద్దరు వెళ్ళినా వాళ్ళైతే మనకి ఇట్లా ఈ విధంగా నడిపించడం అలా జరుగుతుందన్నమాట. నాకు అది బాగా నచ్చింది. అసలు ప్లేస్ కూడా చాలా నీట్గా ప్లెజెంట్గా బాగుంది. తప్పకుండా పిల్లల్ని తీసుకొని వెళ్ళండి. మేము ఈ ట్రైన్ కూడా ఎక్కాము. ఇది కూడా ఫ్రీనే అనమాట. ఎక్కువ అంటే ఛార్జ్ ఏం చేయరు ఎక్స్ట్రాగా. ఇంక ఇక్కడ మ్యాక్సిమం ఇక్కడ ఉన్నవన్నీ ఎక్కాము. కాకపోతే కొన్ని వీడియోస్ తీయలేదు. ఎందువల్ల అంటే ఫోన్లో ఛార్జింగ్ లేదనమాట. అందరి ఫోన్లు ఛార్జింగ్ అయిపోయాయి. ఇంకా మెయిన్ నా నేను మా తోడుకోడలు ఇష్టంగా ఎక్కిందంటే ఇదేనమాట. ఇది ఫస్ట్ మేము చూసి భయపడ్డాము, ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. ఇంకా తర్వాత ఎక్కిన తర్వాత భూచక్రం అలా భూ అదేమంటారు భూచక్రం లాగా రౌండ్గానే తిరిగింది. ఇంకా భయం అనిపించలేదు, బాగానే ఉంది, పర్లేదు ఎక్కొచ్చు అనిపించింది. అండ్ చూడొచ్చు కదా, మీరు చూడొచ్చు ఇక్కడ, ఇంకా బాగానే ఉంది, భయపడకుండానే ఉన్నాము. ఇంకొకటి ఎక్కాము ఫస్ట్, తర్వాత అంటే కొంచెం అటు వెళ్ళాక ఇంకోటి ఎక్కాము. అదైతే ఫుల్ భయమేసింది. పై వరకు వెళ్ళి ఇంకా దూరంగా వెళ్ళిపోయింది అనమాట. నాకైతే కళ్ళు మూసుకొని గట్టిగా కూర్చున్నా. నాకు అంటే ఎత్తు నుంచి చూడడం అంటే భయము. సో నేను అందుకే ఏమీ ఎక్కలేదనమాట. ఈ యాక్టివిటీ నాకు బాగా నచ్చింది. మీకు చెప్పాను కదా, ఫిల్ అవ్వకుండానే మనము ఎంతమంది ఉంటే అంతమందికి ఈ విధంగా ఆన్ చేసి ఇట్లాగా ఏమంటారు ఎలో చేస్తున్నారు. ఇంకా ఇదొక యాక్టివిటీ. తర్వాత మనము ఆలీ త్రీ సిక్స్టీ నైన్ అని చెప్పేసి షో వచ్చేది కదా ఆలీ గారిది ఈటీవీలో, ఇంకా అట్లా ఉందన్నమాట. ఇది కూడా ఈ యాక్టివిటీ కూడా బాగుంది. మేమైతే ఎక్కలేదు, మా బావగారు అలాగే మా వారు ఎక్కారు. మా వారిది నేనైతే వీడియో తీయలేదు. ఇంక ఇది హయ్యెస్ట్, మీరు పక్కన చూడొచ్చు, ఉయ్యాలు ఊగుతుంది కదా అదనమాట. ఎంత పైకి తీసుకెళ్లారో ఈ ఉయ్యాల, అసలు చూస్తుంటేనే కళ్ళు తిరిగాయి మాకు. అలాంటిది మా వారు పైకి అయితే వెళ్ళారు. మేము ఎవ్వరం వెళ్ళలేదు, మా వారు ఒక్కళ్ళే వెళ్ళారనమాట పైకి. ఇంకా ఆయన పైకి వెళ్ళి మళ్ళీ వీడియో కూడా తీశారు. చూసారా వ్యూ ఎలా ఉందో, మొత్తం చెట్లు, చాలా పెద్ద ప్లేస్ అండి ఫన్ వరల్డ్ అనేది. మీరు చిన్నపిల్లలతో వెళ్ళొచ్చు, చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు కానీ పెద్దలు కానీ. చాలా బాగుంది. అసలుకి ఎంత నీట్గా ఉందో, ఎప్పటికప్పుడు నీట్ క్లీన్ చేస్తున్నారు. చాలా అంటే చాలా బాగుంది. మీరు తప్పకుండా వెళ్ళాల్సిన ప్లేస్ అండి ఫన్ వరల్డ్ అనేది. ఇది బెంగళూరులో అసలుకి బెస్ట్ అనమాట, లార్జెస్ట్ అమ్యూజ్మెంట్ పార్క్ ఇది. మీరు పిల్లల్ని తీసుకొని వెళ్ళొచ్చు, ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. చాలా అంటే చాలా బాగుంది. పైనుంచి వ్యూ అయితే ఈ విధంగా ఉంది. మేమైతే ఇక్కడ కింద నుంచి చూస్తూ ఉన్నామన్నమాట. ఆ చెట్లలోకి వెళ్ళిపోతుంది ఉయ్యాల. అసలు ఎలా కూర్చున్నారో వీళ్ళ అని చెప్పేసి కిందని మేమే చూస్తూ ఉన్నాం. పైకి ఒక దగ్గర ఉంటాం మేము ముగ్గురము, కింద నుంచి చూస్తూ ఉన్నాము. మా వారైతే అసలు పైకి వెళ్ళి వీడియో కూడా తీస్తున్నారు. అక్కడ బ్లాక్ కలర్ కింద ఉన్నాం కదా, నడిచే దగ్గర అక్కడే ఉన్నాము చూస్తూ పైకి. అసలు భలే భయమేసింది పై కింద నుంచి చూస్తుంటే. ఇంక పైన వాళ్ళకి ఎలా ఉందో మరి నాకైతే తెలీదు. మా వారైతే బాగుంది నువ్వు కూడా రావాల్సింది అన్నారు. నా వల్ల కాదు, నేను రానని చెప్పాను ఒకటే మాట. చాలా ఎక్కాము కానీ అవి వీడియోలు తీయలేదు, ఎందుకంటే చెప్పాను కదా ఫోన్లో ఛార్జింగ్ లేదనమాట. ముగ్గురు ఫోన్లు ఉన్నాయి కానీ ముగ్గురు ఫోన్లు ఛార్జింగ్ లేదు. ఇంకా ఉన్నంత వరకు తీసుకున్నాం వీడియోస్. సరేలే ఇంకా అన్నీ ఎందుకులే అని ఇంకా తీయలేదనమాట. ఫోన్లు ఉన్నట్టయితే కంపల్సరీ వీడియోస్ తీసేవాళ్ళము. మ్యాక్సిమం ఎక్కాము చాలానే, పిల్లలు ఎలా ఉన్నవి అన్నీ ఎక్కాము. ఇంకా పెద్దవాళ్ళు అయితే మేము అంత సాహసం చేయలేదు. నేను మా తోడికోడలు, మా వారు, అలాగే మా బావగారు ఇద్దరు ఎక్కారు. ఇంక నేను మా తోడికోడలు అయితే మేము సాహసం చేయలేదు. ఒకసారి ఇక్కడ వండర్లాకి వెళ్ళినప్పుడు ఆక్టోపస్కి సంబంధించి ఉంటుంది, అవి ఎక్కాము. కిందికి మీదికి మనకి తిప్పేసింది అనమాట. అప్పటి నుంచి నాకు భయము ఏమన్నా ఎక్కాలి ట్రై చేయాలి అంటే. సో అందుకే నేను సాహసాలు చేయదలుచుకోలేదు. వాటర్లోనే ఫుల్గా ఎంజాయ్ చేసాము. పిల్లలు కూడా వాటర్లోనే బాగా ఎంజాయ్ చేస్తారు నాకు తెలిసి. ఉయ్యాలు ఇవి భయం లేని వాళ్ళైతే ఎక్కొచ్చు, నాలాగా కొంచెం భయపడుతూ ఉండే వాళ్ళైతే కష్టం. ఇంకా నేనైతే ఎక్కలేదు. ఈ యాక్టివిటీ అయిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళిపోయాము వేరే చోటుకి. ఇంక ట్రైన్ ఎక్కుదాము ట్రైన్ ఎక్కుదామని చెప్పేసి ఇంక ట్రైన్ అయితే ఎక్కాము. అది ట్రైన్ కూడా ఒక రౌండ్ అయితే తీసుకొని వచ్చిందనమాట వెళ్ళి. అసలు పైనుంచి వ్యూ చూసారా ఎంత బాగుందో. ఇక్కడ మీరు చూడొచ్చు ట్రైన్ తిరుగుతూనే ఉందన్నమాట. అది ఫిల్ అవ్వడం తిరగడం, ఫిల్ అవ్వడం తిరగడం, మీకు ఇదే పని. ఆ పార్క్ మొత్తం తిరుగుతుందనమాట. మనము మొత్తం చూడలేని వాళ్ళు ఈ విధంగా ట్రైన్ ఎక్కామనుకో మొత్తం చూడొచ్చు అనమాట. ఇంకా మొత్తం కనిపిస్తాయి. మా వారు మ్యాక్సిమం పైనుంచి అన్నీ తీసినట్టే ఉన్నారు. మొత్తం చెట్లల్లో ఉందన్నమాట పార్క్. చూడసారా అసలు ఉయ్యాలు ఎంత దూరంగా వదిలేశారో. మేము కనీసం జెయింట్ వీల్ కానీ ఏమీ ఎక్కలే. నాకైతే కళ్ళు తిరుగుతాయండి, నేను అందుకే ఎక్కలేదు. ఇంకా అట్లా ఇట్లా అడ్వెంచర్స్ చేయాలి ఇష్టం ఉన్న వాళ్ళైతే కంపల్సరీ ఎక్కొచ్చు. అన్నీ ఉన్నాయన్నమాట ఆడుకోవడానికి యాక్టివిటీస్ అన్నీ ఉన్నాయి, వెళ్ళొచ్చు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. నాకు భయము, నేను అందుకే ఏమీ ఎక్కలేదు. మా వారికి బాగా ఇష్టం కానీ నేను నన్ను రమ్మన్నారు, నేను రానని చెప్పాను. ఇంకా కొంచెం సేపు పైన తిప్పాక ఇంకా కిందకి స్లోగా డౌన్ చేస్తారనమాట కిందకి. రోలర్ కోస్టర్ కూడా అసలు వాళ్ళని చూస్తుంటేనే భయమేస్తుంది, ఇంకెక్కడెక్కుతాం పైకి, చూసేసరికి భయమేసింది. ఇంకా అందుకే మేము ఎక్కలేదు. ఇంకా స్లోగా కిందకైతే వచ్చేసారనమాట. కిందకు వచ్చేటప్పుడు కూడా భయం వేయలేదో ఏమో మరి, మాకైతే భయమేసింది. చాలా అంటే చాలా భయపడ్డాము ఇది ఉయ్యాలు తిరిగేటప్పుడు.
మేము అదిగో అక్కడే నుంచొని ఉన్నాము. అక్కడ ఎల్లో కలర్ ఉంది కదా, అక్కడ నుంచొని ఉండి చూస్తూ ఉన్నాం. ఇది వచ్చేసి కొలంబస్సే, కాకపోతే ఆపోజిట్లో ఉండి ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇది కూడా ఎక్కలేదు, భయం వేసింది. ఇంకా తర్వాత ట్రైన్ అయితే ఎక్కాము, మొత్తం చూసేసి వెళ్ళిపోవచ్చని. ఇంకా మా వారు, బావగారు, అలాగే నేను, మా తోడుకోడలు మేము అందరం కూర్చున్నాము. ఇంక ఇదే అప్పటికే అందరం ఫుల్గా అలసిపోయి ఉన్నాము, పిల్లలు అందరం. ఇంక ఇంటికి వెళ్ళిపోదాంలే అని చెప్పేసి ఇంకా బయలుదేరిపోయాము. మేము బయటకు వచ్చేసరికి ఫైవ్ థర్టీ ఫైవ్ అలా అయ్యింది. ఇంకా మేము బయటకు వచ్చి కొంచెం దూరం రాగానే ఫుల్ వర్షం అనమాట. అసలు ఎంత ఫుల్ పడిందో వర్షము. రోడ్లు అయితే ఇంకా నదులే, ఏమంటారు నదులు అంటున్నాను, చెరువులే. ఆ నైట్ ఆ వర్షంలో అయితే అసలుకి అల్లాడిపోయాను పాపం. మా వారైతే బాగా ఇబ్బంది పడ్డారు డ్రైవింగ్కి. ఎంత ట్రాఫిక్ ఉందో, సన్ అంటే సోమవారం కదా, ఫుల్ ట్రాఫిక్. వర్షం చూసారా ఎలా పడుతుందో. ఇంకా ఎలాగోలా ఇంకా చిన్నగా ఇంటికైతే చేరుకున్నాం. అసలు వచ్చే దారిలో మీరు చూడొచ్చు రోడ్లు ఎలా ఉన్నాయో, ఫుల్ వాటర్ అనమాట. అసలుకి ఎంత టైర్లు మునిగేంత నీళ్లు నిలిచిపోయి ఉన్నాయి అనమాట రోడ్ల మీద. అదిగో మీరు అక్కడ చూడొచ్చు కదా, వాటర్ అలా ఉన్నాయి. నేను రీల్స్లో చూడడమే తప్ప రియల్గా ఎప్పుడూ చూడలేదు. నేను ఆ రోజు రియల్గా చూశాను అనమాట, ఇంత వాటర్ నిలబడతాయా అని చెప్పేసి. ఇంకా ఎలాగోలా జాగ్రత్తగా ఇంటికైతే వచ్చాము. ఇంటికి వచ్చేసరికి ఎయిట్ సెవెన్ థర్టీ ఎయిట్ అలా అయ్యింది. ఇంకా ఇంకా అందరము జాగ్రత్తగా అయితే ఇంటికి వచ్చాము. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. పిల్లలతో వెళ్ళి ఎంజాయ్ చేయాలనుకున్న వాళ్ళకి ఈ ఫన్ వరల్డ్ అయితే చాలా బాగుంటుంది. బెంగళూరులో బెస్ట్ అనమాట అమ్యూజ్మెంట్ పార్క్, పెద్దది కూడా. మీరు ఫ ఇక్కడే మనకి స్నో వరల్డ్ అలాగే ఎక్వేరియం ఉంటుంది కదా, అది కూడా ఉన్నాయన్నమాట. ఫిష్ ఎక్వేరియం అది కూడా మీరు వెళ్ళి చూడొచ్చు. చాలా అంటే చాలా బాగుండిద్ది. మేము ఏంటంటే ఫన్ వరల్డ్కి వెళ్ళాము, ఈసారి వెళ్ళొచ్చులే అని, స్నో వరల్డ్కి అయితే తర్వాత వెళ్ళొచ్చులే అని మేము వెళ్ళలేదు. ఫన్ వరల్డ్కి వెళ్ళాము, ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట. ఫ్యామిలీతో వెళ్ళాలి అంటే the best place అనమాట. మేము అంతకుముందు వండర్లా వెళ్ళాము, అలాగే క్లబ్ కబానా అటు కూడా వెళ్ళాము, బాగుంటుంది. ఇది కూడా బాగా నచ్చింది ఫన్ వరల్డ్, చాలా బాగుంది. మీలో ఎవరైనా వెళ్ళాలి చూడాలి అనుకున్న వాళ్ళైతే కంపల్సరీ వెళ్ళి చూడండి. చాలా బాగా మీకు చాలా బాగా నచ్చుతుంది. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. చివరి వరకు చూసే ఉంటారు వీడియో. మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. తప్పకుండా హై పాయింట్స్ ఇవ్వండి.